కాకినాడ జిల్లా తుని రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలుపై ఈరోజు తుని తహసీల్దార్ ఆఫీసులో తుని నియోజకవర్గ జర్నలిస్టులందరూ నిరసన తెలియజేశారు. ఒక రాజ్యసభ సభ్యుడు అయ్యుండి ఉన్నతమైన స్థాయిలో ఉండి మీడియాపై ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. అయితే ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తూ ఎన్నో సమస్యలను బాధితులు లేదా బాధింపబడిన వాళ్లు ఇచ్చిన సమాచారం మేరకు మీడియా వాటిని ప్రచురింపచేస్తుంది. అంతేగాని ఏ వ్యక్తి మీదను కాని ఏ సంస్థ మీద కాని మీడియాకు వ్యక్తిగత కక్షలు ఉండవు. ఆ విషయానికి కనీసం ఒక పార్టీకి సెకండ్ కేటర్లో ఉన్న విజయసాయి రెడ్డి గమనించకపోవడం హాస్యాస్పదం. ఆయనపై ప్రచురించిన ఆరోపణలు నిజం కాదని ఆయన నిరూపించుకోగలగాలి తప్ప వాటిని ప్రచురించిన మీడియాపై తన అక్కసును తెలియజేయడం అత్యంత హేయమైన చర్య. ప్రజాస్వామ్య దేశంలో పత్రిక స్వేచ్ఛను హరించడం చాలా దారుణం. విజయసాయి రెడ్డి తక్షణమే బేషరతుగా ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవడమే కాకుండా బహిరంగంగా మీడియా వారికి క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో దీన్ని మరింత ఉధృతం చేయవలసి ఉంటుందని జర్నలిస్టు సంఘాలు విజయసాయిరెడ్డిని హెచ్చరించాయి.
మీడియాపై విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఆయన రాజ్యసభ నుంచి రద్దు చేయాలి. ఎందుకంటే మీడియా అనేది ప్రజా ప్రతినిధులకి, ప్రభుత్వాలకి, ప్రజలకి వారధి లాంటిది. ఎవరైనా వచ్చి వాళ్ళ విషయం తెలియజేస్తున్నప్పుడు ప్రజలకు తెలియజేయడం అనేది మీడియా యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ విధంగా మేము టెలికాస్ట్ చేసామే కానీ మీ మీద మాకు ఏ విధమైన ఏ విధమైన వ్యక్తిగత కక్షలు లేవు. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడైతే దాన్ని మీరు చట్టం దృష్టికి తీసుకెళ్ళడం, కోర్టుకు తీసుకెళ్ళడం అనేది చేయాలి తప్ప మీడియాపై, మీడియా యాజమాన్యంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఏకవచనంతో పిలవడం అనేది మీ సంస్కారహీనతకి అద్దం పడుతుంది. ఇప్పటికైనా తెలుసుకోండి. మీ ద్వారా మీకు, మీ కుటుంబానికి, మీ పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుందన్న సంగతి మీకు తెలియకపోవడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఒక రాజ్యసభ సభ్యుడిగా ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నవారు మీడియాను గౌరవించకపోవడం అనేది ఎంత దారుణమైన విషయం అనేది మీకు తెలియాలి. మీరు ఇమ్మీడియట్గా బహిరంగంగా మీడియా క్షమాపణ చెప్పకపోతే దీన్ని మరింత ఉధృతం చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడే హక్కు. దీనిలో భాగంగానే మీడియా ప్రభుత్వం ప్రజల యొక్క వారధిగా పనిచేస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వం పాలకుల దృష్టికి తీసుకెళ్లడంలో భాగంగా ఈరోజు మీడియా పనిచేస్తుంది.
మహాన్యూస్ మహాన్యూస్.
అటువంటి మీడియాపై విజయసాయి రెడ్డి గారు ఒక పార్టీలో ఒక కీలక పాత్ర పోషించడం, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడిగా ఉండే ఒక వ్యక్తి మీడియా యాజమాన్యాలను భయభ్రాంతులకు గురి చేయడం, మీ అంతు తేల్చుతాననే ఒక ఒక భయంకరమైన వాతావరణం సృష్టించడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి వ్యాఖ్యలను విజయసాయి రెడ్డి గారు బేషరతుగా వెనక్కి తీసుకొని ఏదైతే మీడియా యజమానులను మీరు బెదిరించారో లేకపోతే వాళ్ళ వాళ్ళ మీద ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారో దానికి వాళ్ళకి క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా గతంలో మీడియాపై అనేక రకమైన జీవాలను తీసుకొచ్చి మీడియా గొంతు నొక్కడం అనేది జరిగింది. కానీ అటువంటి పరిస్థితులు ఇప్పుడు కూడా కొనసాగించడం అనేది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వంలో కూడా మంచిగా జర్నలిస్టుల యొక్క సంక్షేమాన్ని కానివ్వండి, జర్నలిస్టుల యాజమాన్యాల అవసరాలను గుర్తించి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లిన తరుణంలో ప్రతిపక్షంలో ఉన్న విజయసాయి రెడ్డి గారు సహనాన్ని కోల్పోయి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా విశాఖపట్నంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక జర్నలిస్ట్ సోదరుని ఏకవచనంతో ఏరా ఉదయ్ నువ్వు పిల్లగాడివి నీకేం తెలుసు అనే వ్యాఖ్యలు చేయడం అనేది మా జర్నలిస్టులందరినీ అవమానించినట్టుగానే ఉంటుంది. జర్నలిస్ట్ అనేవాడు చిన్న పెద్ద ఉండదు, ఆడు రాసే డెప్త్లో ఉంటాడు. దాన్ని గుర్తించుకొని విజయసాయి రెడ్డి గారు క్షమ జర్నలిస్టులు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మహాచనల్ యాజమాన్యం పైన ఆయన చేసిన ఇటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని ఆ యాజమాన్యాన్ని కూడా క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని తరుణంలో జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న ఏ పాలకులైనా లేదా ఏ పార్టీల వాళ్ళైనా తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దేవాదాయ ధర్మదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్న శాంతిపై తన భర్త మా మదన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిజాన్ని నిర్భయంగా రాసే మీడియా సంస్థలపైన, మీడియా ప్రతినిధులపైన ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి, ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, అందునిమిత్తం ఈరోజు మా తుని మీడియా జర్నలిస్టులు అందరూ తుని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ ప్రజాప్రతినిధి అయిన విజయసాయిరెడ్డి గారు తక్షణమే ఈ జర్నలిస్టులందరికీ తగిన క్షమాపణ చెప్పాలి. లేని పక్షాన మా జర్నలిస్టులందరం కూడా ఒక మరింత ఎదురు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
విశాఖపట్నంలో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి మీద అనేక ఆరోపణలు వస్తాయి. ఆ ఆరోపణల పైన మీడియా ప్రత్యేక కథనాలు రాసింది. దానిపైన ఈరోజు విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఏదైనా ఉంటే విజయసాయిరెడ్డి ఆరోపణ నిరూపించుకోవాలి తప్ప ఆరోపణ నిరూపించకుండా ఏదైతే మీడియా సంస్థలు ఏదైతే వంటి ఆ విషయాన్ని బయట పెట్టారో ఆ విషయం పెట్టిన వల్ల ఈరోజు మీడియా సంస్థ పైన, మీడియా ప్రతినిధులపైన, జర్నలిస్ట్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి పైన ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. అసలు ఒక రాజ్యసభలో ఉన్న విజయసాయిరెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఈ విధానాన్ని మార్చుకోవాలి. ఏదైతే జర్నలిస్టులు జర్నలిస్టుల యాజమాన్యం మీద విజయసాయి చేసిన వ్యాఖ్యలను తక్షణం ఉపసరించుకొని జర్నలిస్టుల పక్షాన ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వం ప్రకారం ఇచ్చిన జీవోలు కూడా అమలు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం చేయాలి. ఏదంటే విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు తక్షణమే ఉపసంహరించుకొని జర్నలిస్టులు సమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షాన జర్నలిస్టులు అందరూ ఐక్యమత్యం చేసుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలుకుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please do like, share, subscribe.